పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ ఏడు వందల నలభైలోని ప్రభుత్వ భూమిని సర్వే చేస్తున్న ఏడీ రెవెన్యూ అధికారులు సర్వే చేస్తున్నారు. ఎలాంటి ఒత్తిళ్లకు ప్రలోభాలకు లొంగకుండా పారదర్శకంగా సర్వే చేస్తున్నామని ఏడీ అధికారులు వెల్లడించారు. పూర్తి సర్వే చేసినాక తదుపరి కోర్టుకి సమర్పించి తగు చర్యలు తీసుకుంటామంటూ అధికారులు వెల్లడించారు. అయితే ఈడీ సర్వే పూర్తి స్థాయిలో పారదర్శకంగా జరగడం లేదని హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ తూతూ మంత్రంగానే సర్వే చేస్తున్నారని మీడియాలో ప్రశ్నించగా మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండని మీడియాపై దురుసుగా ప్రవర్తించిన ఏడీ ఇనేష్ ప్రవర్తించారు.
ఈరోజు హైకోర్టు ఆదేశాల ప్రకారం, హైకోర్టు నిర్ణయించిన తేదీ ప్రకారము సర్వే నెంబర్ సెవెన్ ఫార్టీ అమీన్పూర్ గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో తహసీల్దార్ గారితో పాటు రెవెన్యూ సిబ్బంది, సర్వే సిబ్బందితో పాటు స- వచ్చి సర్వే నెంబర్ సెవెన్ ఫార్టీ యొక్క హద్దులు నిర్ణయ నిర్ణయించడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఆ సందర్భం ప్రకారమే ఈరోజు లంచ్ కన్నా ముందు ఆ సర్వే నెంబర్ యొక్క ప్రతి పాయింట్లు తీసుకొని సర్వే చేసి లంచ్ తర్వాత పూర్తి స్థాయిలో సర్వే యొక్క సర్వే నెంబర్ యొక్క హరి సరిహద్దులను నిర్ణయించి ఆ యొక్క నిర్ణయించిన హద్దుల ప్రకారము గౌరవ హైకోర్టుకు రిపోర్ట్ సమర్పణ సమర్పించడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.